ప్రతి ముస్లిం haj పూర్తి చేయాలని బాధ్యతగా వ్యవహరిస్తారు. అయితే ప్రతి ముస్లిం haj పూర్తి చేయాల్సిన బాధ్యత ఉందని పవిత్ర గ్రంథమైనటువంటి ఖురాన్ ద్వారా ప్రకటింపబడింది. అయితే ప్రస్తుతం haj యాత్రకు వెళ్ళే వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అసలు వారు అవలంబించవలసినటువంటి పద్ధతుల గురించి ప్రస్తుతం మనతో లోకల్ ఎయిటీన్తో మాట్లాడేందుకు ప్రస్తుతం ప్రకాశం జిల్లాలోని కొమరోల్లో గల మద్రసా ఫైజానే ఖదీర్ నిర్వాహకులు ఉన్నారు. ఇటీవలనే వారు haj యాత్రను పూర్తి చేసుకోవడం జరిగింది. వారి అనుభవాలను ఒకసారి మనం అడిగి తెలుసుకుందాం. సార్ అస్సలాము అలైకుం.
వాలేకుమ్ సలాం రహమతుల్లాహి.
సార్, ఏంటి సార్ ఈ haj yatra అసలు ఏంటి, ఏమంటారు? అసలు haj yatra చేయవలసినటువంటి బాధ్యత గురించి అసలు ఏమంటారు?
haj yatra ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, ముస్లిం ప్రతి ముస్లిం కూడా తన జీవిత కాలంలో ఒక్కసారైనా haj yatra చేయాలని కోరుకుంటాడు. సరే, అదేవిధంగా దైవం మనకు ఆ అవకాశాన్ని కల్పించినందుకు ఎంతో సంతోషిస్తున్నాం మనము. haj yatra నలభై రోజులు ఉంటుంది, కానీ haj yatra ఐదు రోజులు మాత్రమే. జిల్ haj ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు ఈ దినములలో ఎహ్రాం ధరించి ఆ తర్వాత కాబా చుట్టూ ప్రదక్షిణ చెయ్యాలి. ఆ తర్వాత మీనా, ముజ్దలిఫా, అరాఫత్ మైదానంలో మనము ఉండాలి. ఆ తర్వాత సైతాన్కు రాళ్లతో మనము కొట్టాలి. ఈ విధంగా మనము haj yatra ఈ ఐదు రోజులు మనము ప్రశాంతంగా ఒకరికి ఒక ఇతర హాజీకి ఇబ్బంది కలగకుండా మనము మనము కూడా ఇబ్బంది లేకుండా ఉండాలంటే హజ్ కమిటీ సూచనలు, సలహాలు మనము తప్పనిసరిగా పాటిస్తే మనం విజయవంతంగా haj yatra పూర్తి చేసుకుంటాము అని.
అంటే సార్, haj yatra పూర్తి చేసుకునేటప్పుడు మనము మనకు గైడ్ ఉంటారా అండి అక్కడ మనకు?
మనకు గవర్నమెంట్ తరపు నుంచి వెళ్ళినప్పుడు మన గైడ్ కూడా ఉంటారు. వాళ్ళు వాళ్ళు సలహాలు కూడా మనకు ఇస్తారు. అన్నీ అక్కడ ప్రతి చోట కూడా మనకు మనకు అక్కడ గైడ్ లాగా ఉంటారు. మనం అడిగిన దానికి మన దగ్గర నెంబర్స్, ఆ తర్వాత మన అడ్రస్ అన్నీ కూడా మనము మెడలో ధరించి ఉంటాము. ఆ నెంబర్స్ చూసిన తర్వాత మనం ఎక్కడికైనా తప్పిపోయినా బాధ్యతగా వాళ్ళు మన రూమ్ అడ్రస్కు వాళ్ళు చేర్పిస్తారు.
అంటే ఒకవేళ మనిషి అక్కడ యాత్రకు వెళ్ళినప్పుడు ఏదైనా సరే తప్పిపోయినప్పుడు ముందుగా చేయవలసిన పని ఏమంటారు మీరు?
మనకు అక్కడ భాష రాదు కాబట్టి అరబీ, కానీ ఉర్దూ వచ్చు కాబట్టి అక్కడ ఉన్న వాళ్లకు మన దగ్గర మెడలో ఒక అడ్రస్ ఉంటుంది, చేతిలో కూడా ఉంటుంది. అవి వాళ్లకు చూపిస్తే వాళ్ళు అర్థం చేసుకోగలరు. ఆ తర్వాత ఇండియా నుంచి, పాకిస్తాన్, వేరే దేశాల నుంచి కూడా గైడ్స్ దారి పొడవునా ఉంటారు. వాళ్ళు అక్కడ వాళ్ళకు మనకు చూపిస్తే వాళ్ళు మనకు కావలసిన చోటికి వాళ్ళు తీసుకుని వెళ్ళి చేర్పిస్తారు.
అంటే సార్, ఈ haj yatra చేసినప్పుడు ప్రతి ఒక్కరిని హాజీ అని పిలుస్తుంటారు. అంటే దాని యొక్క అర్థం ఏంటి సార్? అసలు ఎందుకు పిలుస్తారు ఆ విధంగా?
haj yatra చేసిన వారికి పురాతన కాలం నుంచి కూడా హాజీ అని పిలుస్తూ ఉంటారు. సరే, ఆ హాజీ అని పిలిచినప్పుడు చాలా గర్వంగా గర్వంగా ఉంటుంది. కానీ haj హాజీ అని మన భుజస్కంధాలపైన ఉంటుంది. వచ్చిన తర్వాత మనం మంచి వ్యక్తిగా సమాజంలో ఉండాలి. అలా ఉన్నప్పుడే ఆ నామకరణానికి స్వార్థత స్వార్థకత ఉంటుంది.
అంటే మీరు haj yatra ఆల్రెడీ మీరు పూర్తి చేసుకోవడం జరిగింది. అక్కడ మీ ఫీలింగ్స్ అంటే దేవుని పట్ల ఉన్నటువంటి అపారమైనటువంటి భక్తి నమ్మకం ఏ విధంగా ఉంది అక్కడ మీకు haj యాత్రకు వెళ్ళినప్పుడు?
మొట్టమొదటిసారిగా కాబతుల్లా షరీఫ్ చూసినప్పుడు మనకు చాలా ఆనందంగా కన్నీళ్ళు వచ్చాయి. ఎందుకు అంటే ఆనంద బాష్పాలు. మన స్తోమతకు మనకు మనకు దేవుడు ఆ అవకాశాన్ని కల్పించినందుకు మనము చాలా ఆనందంగా అనుభవించాము. అక్కడ అక్కడ నలభై దినములు కూడా చాలా ఆనందభరితంగా మనము అక్కడి నుంచి పూర్తి చేసుకుని haj yatra ఇక్కడికి వచ్చాము.
haj యాత్రకు వెళ్ళే వారికి మీరు ఇచ్చేటటువంటి ప్రధానమైనటువంటి సూచనలు ఏమున్నాయి?
హజ్ కమిటీ వాళ్ళు haj యాత్రకు పోయే వాళ్లకు అన్ని విధాలుగా సలహాలు సూచనలు ఇస్తారు. ఆ సలహాలు సూచనలు మనము పాటిస్తే తప్పనిసరిగా విజయవంతంగా మనము haj yatra పూర్తి చేసుకుని తిరిగి రాగలము.
ఈ haj యాత్రను కొంతమంది ఈ లేడీస్ కూడా, స్త్రీలు కూడా చేస్తూ ఉంటారని అంటారు. దాని మీద మీరేమంటారు?
haj yatra స్త్రీలకు ఇంతకుముందు భర్త కానీ అన్న కానీ వాళ్ళు రిలేషన్స్ ఎవరో ఒకరు రావాలి haj యాత్రకు పోవాలంటే. ఇరవై ఇరవై మూడో సంవత్సరం నుంచి స్త్రీలు కూడా ఎవరు ఆధారం లేకుండానే మనము సింగిల్గా కూడా మనము పోవడానికి కూడా ప్రభుత్వం అనుమతించింది. అక్కడ ప్రభుత్వం కూడా అనుమతిచ్చినారు. రెండు వేల ఇరవై ఇరవై మూడులో నాలుగు వేల మంది దాకా అలాంటి స్త్రీలు స్త్రీలు ఇండియా నుంచి పోయినారు. ఈ సంవత్సరం కూడా ఇరవై నాలుగులో కూడా పదివేల మంది దాకా కూడా పోతున్నారని చెప్పేసి సమాచారం.
దేవునిపై ఉన్నటువంటి భక్తితో ప్రతి ఒక్కరూ హజ్ చేయాల్సినటువంటి బాధ్యత వారి యొక్క ఆర్థిక స్తోమతను బట్టి ఉంటుందని, అయితే తాము హజ్ యాత్రను చేసినప్పుడు ప్రవక్తను చూసినటువంటి ఆనందంలో కన్నీటి పర్యంతం సైతం అయ్యామని, అయితే హజ్ యాత్ర చేసేటటువంటి అవకాశం కలగడం దైవ కార్యంగా తాము భావిస్తున్నట్లు హాజీ షేక్ మహబూబ్ బాషా తెలిపారు.